ఏం పని చేద్దామంటే కూడా యాష్టకు వస్తున్నది. ఏం పని ఎట్లా ఎమ్మా దేవుడా, నెత్తి ఎక్కడ పని చేస్తలేదు. ఎక్కడన్నా పోదామంటే కూడా యాష్టకు వస్తున్నది. ఏం పని నడిచినాయి, ఎట్లా, ఏమేం కథలు, ఏమేం ఆటలు ఆడుతుండ్రు, ఏమేం పనులు నడిచినాయి మీ? స్కూల్ పోతున్నావా నువ్వు?
పోతున్నా.
ఏం చదువుతున్నావు? అవరా ఏం చదువుతున్నావు అంటే గట్ల చూస్తుంది. ఎన్నో తరగతి నువ్వు?
ఆరో తరగతి.
ఆరో తరగతి. మరి అడిగితే సిగ్గుపడుతున్నావు? సిగ్గు అవుతున్నా. ఏం కూర చేసిర్రు మిగతా?
అయ్యో రాదేం.
మా దగ్గర పప్పు
పప్పు చేసిన. అన్నం చేయలేరా?
చేసిర్రు.
అన్నం కూడా చేసిరా? మీదేనే. మా అమ్మనేమో అన్నం చేయమంటే అన్నం చేస్తలేదు, ఆకలి ఏమవుతున్నది. ఒకసారి చేస్తుంది, ఒకసారి చెయ్యదు. ఉప్పు చేస్తే కారం వేస్తుంది, కారం వేస్తే ఉప్పు. పెద్ద పరిశాన్. తొందరగా పెళ్ళి చేద్దాం చేసుకుందాం ఏమంటేనేమో ఎవరు పిల్లనిస్తారు. మా తమ్ముని పెళ్ళి అయిపోయా, వాని కొడుకులు కొట్టే పిల్లలు అయ్యి వాని సంసారం వానికాయ, నాదేమో బతకాగమే. ముసలామె తింటే తింటది, లేకపోతే ఏమన్నా వంట. ఎక్కడ తిరిగి వచ్చినా కూడా ఒంటిగాడు అంటున్నారు అందరు. ఏం చేయాలో అర్థమవుతుంది. ఇజ్జుడు బద్మాష్ మన్మరాలు, ఏం చెప్పాలి? మన్మరాలు నాకు బిడ్డ పిల్ల, ఇంకా నాకు పెళ్ళి కాలేదు, నాకు బిడ్డ పుట్టే మళ్ళా బిడ్డ ఎక్కడికి వచ్చి వచ్చినా దుడ్డు ఎక్కడికి వచ్చి వచ్చిన. ఇక ఈమె దుడ్డ, ఈమె దుడ్డే, ఈమె ఈమె తెలుసు కదా, అస్తమాద అస్తమాదమ్మ దుడ్డ. అందరు నవ్వుతారు గట్ల. ఏం మాట్లాడరా? ఏదైనా ఒకటి మాట్లాడుండి, మాట్లాడడానికే కదా కూకున్నాం ఊకే. తమలపాకన్న వేయండి జంత, తమలపాకన్న వేసుకో.
మేము వేసుకోము, మాకు తెలియదు.
తమలపాకులు అమ్ముడే బంద్ చేసినాము. అమ్ముతుంటిమి అప్పుడు, మా తాత ఉన్నప్పుడు తెస్తుండే, జర వాళ్ళకేం చేస్తుండే, అమ్ముతుండే.
ఇప్పుడు బతుకమ్మ పండుగ చేస్తారా మీ ఊళ్ళో? బతుకమ్మ పండుగ మంచిగా చేస్తారా?
చేస్తారు, మంచిగా చేస్తారు.
ఉమ్.
మంచిగా.
మంచిగా చేస్తాం.
ఇగో మా మా చెల్లెళ్ళ దగ్గర బతుకమ్మ పండుగ చేస్తారంట. ఇంచుమించు నా ఎత్తు బతుకమ్మ చేస్తారు. మామూలు మంచి మంచి పాటలు పాడతారు, కోలాటలు ఆడతారు. అడమల కాడ కింద తీసి ఉడమ కాడ పెడతారు, ఉడమ కాడ కింద తీసి అడమల కాడ పెడతారు. ఇక ఒక్కొక్కరు అంటున్నావు ఏం కమ్మలు, ఏం జుమ్కీలు, ఆ చీరలకు చూసే పరిశాన్ కావాలి కానీ అంత మంచిగా చేస్తారు. మానవులు ఉన్నారు. ఎవరన్నా ఆడతా ఆడతారేమని ఆశతోటి అందరు చూస్తారు కదా. ఒకటి ముక్కులే దింపుతాయి, ఒకటి ముఖాలే దింపుతుంది, సిగ్గులు పడతారు. ఈ రోజులలో సిగ్గు పడితే ఎట్లా? మంచిగా తమాషాగా ఆడుకోవాలి. ఎంత మంచిగా ఇట్లా మంచిగా ఆడతారు, పాటలు పెట్టి దుంకుతారు. దుంకుతారు. ఈ రోజులలో కామన్ అయిపోయింది. కొంతమంది సిగ్గుపడి చెయ్యరు, డ్యాన్సులు చెయ్యరు.
మా దగ్గర అయితే సిగ్గుపడరు, ఏం లేదు, మంచిగా మంచిగా ఆడతారు.
సిగ్గు పడకూడదు. మంచిగా అన్ని పండుగలు మంచిగా చేసుకోవాలి, మంచిగా పాటలు పెట్టుకోవాలి, మంచిగా అందరు కలిసిమెలిసి ఉండాలి. ఈడ ఆడేవాళ్ళు ఎవరైనా చూస్తారేమో, లేకపోతే నాకు ఎవరైనా ఏమన్నా అంటారేమో, వాడు చూస్తే వీడు చూస్తే అవన్నీ పట్టించుకోకూడదు. పండుగ వచ్చిందనుకో మంచిగా ఒకటి మంచిగా అందరు కలవాలి, ఎక్క మాట్లాడుకోవాలి, ఎక్క ఏమన్నా కానీ ఈరోజు బతుకమ్మ పండుగ మంచిగా చేసుకుందాం ఉండి అని చెప్పేసి అందరు మాట్లాడుకోవాలి, అందరు చేసుకోవాలి, మంచిగా ఆడాలి. ఇప్పుడు ఇప్పుడు మా మా ఊళ్ళో కూడా అడమల కాడ ఆడతారు, అడమల కాడ ఆడతారు. ఫస్ట్ ఆ ఊరమ్మ కాడ ఆడినాక అడమల కాడ ఆడినాక అడమల కాడ ముగ్గేస్తారు, బతుకమ్మలు ఆడతారు, ఆడికెంచి పాటలు పాడతారు. మళ్ళా ఆడికెంచి ఇక్కడ పోతే చెరువుకు పోతారు, లేకపోతే ఇక్కడ రామేశ్వరం దిగి పోతారు. మాతో కూడా మంచిగా చేస్తారు పండుగ.
మాతో కూడా మంచిగానే చేస్తారు. మాతో గల్లీ గల్లీకి ఆడతారు.
మీ ఊర్లో ఎట్లా చేస్తారు? మంచిగా అవుతుందా పండుగ?
మంచిగా అవుతుంది మాత. మాత ఇట్లా మీ ఊళ్ళలాగా సిగ్గుపడరు, ఏం చేయరు, మంచిగా ఆడతారు.
మా మాత అన్ని పండుగలు చేస్తారు కానీ పీర్ల పండుగ చేయరు. మాత ఎవరికి తుర్కోలు లేరు, సవర్లు లేవు. అదంటే ఎవరు ఇప్పుడు తుర్కోలు అలాకుంటారు, మొల్లోలు అలాకుంటారు. మొల్లోలు ఉంటేనే సవర్లు వస్తాయి. మాత మొల్లోలు లేరు, తుర్కోలు ఉన్నారు.
మాత పీర్ల పండుగ మంచిగా అవుతుంది. మాత అయితే మంచిగా అవుతుంది పీర్ల పండుగ.
నాకు ఈడ పీర్ల పండుగ చేస్తే మంచి వేషం కడదామని ఆశ. నాకేమో ఈడనేమో పీర్లు కూకుని పెట్టారు.
మొన్న గణేశుని కాడ వేసినావు కదా.
మొన్న గణపతి పండుగకి వేషం వేసిన నేను, నేను సిగ్గుపడ అందరిలాగా.
ఉమ్.
మరగ పోరేవాళ్ళు వేషం వేసిన
వీళ్ళు సిగ్గుప
వేసినాం వేసిన నీ పక్కకి
పోరాడు
వేషం వేసిన పోరి కాదు, పోరడు కాదు పోరి.
ఎవరు
ఆమె మీసాలు బీసాలు పెట్టి తయారు చేసిన
ఎవరు? ఉమ్.
పోరా
తయారు చేసిన మన పోరి అనుకున్నారు, పోరడే.
ఉమ్.
ఇగో గణపతి పండుగ కాడ డ్యాన్స్ చేస్తే ఐదు వేలు పడ్డాయి తెలుసా?
ఐదు వేలు
ఐదు వేలు పడ్డాయి.
ఐదు వేలు వచ్చినాయా?
మరి ఏమనుకున్నావు?
ఏం చేసిర్రు?
చీర కట్ ఇంకా చీర కట్టుకున్నా కానీ మీసాలు గడ్డం తీసేస్తే హే అచ్చం ఆడదా. ఒకటి నడుముకెక్కిస్తాడు, ఒకటి పిర్రల మీద కొడతాడు. యాస్టకు వచ్చింది గిచ్చి గిచ్చి నడుములో తెర్రగా అయినాయి. వీడు నాకే ఇట్లా గిస్తారంటే ఆడోళ్ళకి ఎట్లా గిస్తారో ఏమో. మామూలు అష్టకు రాలేదు తెలుసా? ఈ గణపతి కాడ చేస్తే, మళ్ళీ ఆ గణపతి కాడ చేస్తే, ఆ గణపతి కాడ చేస్తే, మూడు గణపతుల కాడ చేసిన.
అన్నీ ఒకటే రోజు చేసిర్రా?
అన్నీ ఒకటే రోజు చేసిర్రు. ఒకటి మూడు రోజులకి వేసిర్రు. ఆ మూడు రోజులకి అయిపోయినాక మళ్ళీ ఐదు రోజులకి వేసిర్రు.
ఆ రోజు చేసినావా మరి?
ఆ రోజు వేషం వేసిన మరా
మూడు రోజుల రోజు చేయలేవా?
మూడు రోజులు చేయలే, వేయలే, వేషం వేయలే. వాళ్ళేమో వాళ్ళు ఏమన్నా వెయ్యి అంటే వేస్తా, వాళ్ళు ఏమో ఏమనలేరు. వాళ్ళు ఏమన్నా అంటే ఏంకి వస్తుంది డ్యాన్స్.
డ్యాన్స్ మంచిగానే చేసినావు ఆ రోజు.
మరి నేను మంచిగా చేస్తా, జబ్బరా చేస్తా, నేను సిగ్గుపడా నేను అందరిలాగా కాదేమన్నా.
ముగ్గురు మంచిగా అయ్యారు. ఉమ్. ఒక హ్యాండ్ బ్యాగ్ వేసుకొని రోకాలు పట్టుకొని తిప్పుకుంటూ
అదే అన్నీ ఎవరెవరు
ఇగో
వచ్చిర్రు.
అమ్మా గనిగానము మస్తు సామాను.
ఇగో ఏషం వేయతామని మునుపుగాలనే సౌరం తెచ్చిపెట్టుకున్నా, రైకే తెచ్చిపెట్టుకున్నా, చీర తెచ్చిపెట్టుకున్నా. కానీ మళ్ళీ అంతా చేసినా కానీ మీసాలు గడ్డం తీయలే. అది చూసి అందరికీ గుర్తుపట్టేది. ఇక మొత్తం నేను ఏమనుకున్నా, ఎవ్వరు గుర్తుపట్టకూడదు, మొత్తం ఆడదానే వేషం వేసి మంచిగా పబ్లిక్ నగియాలని ఒక ఆలోచన ఉండే. ఎవరు ఎవరు ఏమనుకున్నారో ఎవరు ఎవరు ఏమనుకున్నారో ఎవరి గురించి నేను పట్టించుకోలేను. కానీ నాకైతే ఎప్పటికీ మా అప్ప కూడా వేస్తాడంట, ఎప్పటికీ వేస్తున్నానంట.
అవును మీ బాబు వేస్తుండే.
అప్పుడేమో మా నాయన అప్పుడు ఇప్పుడు చచ్చిపోయింది. ఇక నాకేమన్నా మీ నాయన వేస్తుండేరా, వేయండిరా వేయండిరా అంటే నేను వేసిన.
వీళ్ళ పండుగలాగిన వేస్తుండే.
ఈసారి ఈసారి ఈసారి
మరి నెత్తి గంతగానం గోకుతున్నావు.
ఏమో ఈ చెట్టు కింద ఊకున్నా కానీ పురుగులు అన్నీ నెత్తిలో పడుతున్నాయి.
పురుగులు పడుతున్నాయా, పేర్లు అయినాయా?
ఈ
పేన్లు ఎక్కడ అమ్మ తల్లి నాకు
కావచ్చు పేర్లు.
కానీ ఆమె వెనకెళ్ళున్నాయి, ఆడున్నాయి అవ తల్లి, అప్పటి సంది గోకుతున్నావు మరి.
పేన్ పేన్లు లేవు ఏం లేవు, అవి పురుగులు పడ్డాయి నెత్తిలో.
మరి మాకు ఇమ్లాంగిన
బాగా చన్నారమ్మ తల్లి.
మాకు మాకు పడతలేవు మరి.
పడతలేవు.
ఇగో నాకు దోమలు చూడండి మామూలుగా అరుస్తలేవు, మీకేం మొత్తం నిండా బట్టలు ఉన్నాయి చూడు, ఈకేం చిందాక లేదు.
ఎద్వారా మేము కూర్చొని. ఆ,
ఆ నిండా ఆడున్నాయి, ఇంకా నీకంటే పులు చేతులు ఉన్నాయి.
ఆ పురుగులు పడుతున్నాయి అమ్మ తల్లి, పేన్లు లేవు ఏం లేవు. ఈ బొందయ్య గిట్ట వచ్చినాయేమో గిట్ట పేన్లు, ఎవరికి తెలుసు.
ఈ బో- ఈ పోరుతున్నా
కర్రే బాగా
బాబా
అయిపోయాను.
మించుతున్నది.
ఆగో గట్ల నములుతున్నది, ఏం వేసుకున్నది నోట్ల?
ఏం తింటున్నదో తమలపాకు భీమలపాకు.
ఎవరు మన్మరాలా?
మన్మరాలు అమ్మ తల్లి,
నీ లేకనే బాగున్నది యాక్షన్ చేసుట్లా.
ఏం పేరు?
మన్మరాలు ఏం చేయాలి ఇక్కడ. ఏ కుకే బంగారు,
ఏం పేరు?
అదే నాకు చూసినా గిట్లని ఆరం ఆరం చేస్తుంది అమ్మ తల్లి, ఎట్లా చేయాలి ఏమో అర్థమైతే లేదు.
కొంటె శాతాలు ఎక్కువ ఉన్నాయా పిల్లక?
ఇంకోతున్న దీనికంటే ఓ మైదుగొల్లమ్మ ఎట్లా అంటే అట్లా ఈ పిత్తిన పిత్తు వాళ్ళ అవ్వక చెప్తుంది.
ఆహా.
ఇది ఇంకా నయం జర.
అవ్వంటే అవ్వంటే మా ఆ,
అవ్వ అంటే మా మా అమ్మ మా అమ్మ ఈమె ఈమె ఏమంటారు ఏమో జ్ఞాపకం వస్తలేదు.
వాళ్ళ మమ్మీ.
ఈ నయం ఇంకా జర ఈ పోరి. అది ఇంకోటి పెద్ద మైదంటే మైదు.
ఇంకొకటి ఉన్నదా?
ఆ పిల్ల పేరేం పేరు?
ఆ పిల్ల పేరేమో ఉన్నది అమ్మ తల్లి, లక్ష్మి అచ్చిం.
ఈ పిల్ల పేరేం పేరు?
ఈ పిల్ల పేరు అంబి, ఆ పిల్ల అచ్చిం,
ఈమె పేరు?
ఉహు.
అంబి అచ్చిం.
ఉహు. నీ పేరేం పేరు?
కా ఒత్తి ఒత్తు భుజాలను వస్తున్నాయి జర జర ఒత్తి అమ్మ, ఒత్తు ఒత్తు ఒత్తు.
నీ పేరేం పేరు చెప్పలేవు మరి. అవునా? నీ పేరేం పేరు?
ఈ
అగో పేరు తెలియదా? ఇప్పటిదాకా మాట్లాడారు, పేరు తెలియదే మాట్లాడతారా ఇంతమంది?
ఫస్ట్ చెప్పినావా మాకు పేరేమన్నా?
అవో పేరు చెప్పి మాట్లాడతారేమో ఎవరన్నా?
ఫోన్లో సూర్యబాను అని వస్తుంది.
ఆ, ఫోర్ ఫోన్లలో గన్ని గా యూట్యూబ్లో నీ వీడియోలు వస్తాయి కదా.
యూట్యూబ్లో యూట్యూబ్లో మరి యూట్యూబ్లో సూర్యబాణం ఉంటుంది, కొట్టాలి చూడాలి, మళ్ళీ మళ్ళీ పేరు అడుగుతారేం?
వాయమ్మో.
బాలు శరణరే అమ్మ తల్లి దిగమన్నట్టు.
తిన్నారా మరి అందరూ?
అందరం తిన్నాము.
తిన్నాము ఇప్పటిదాకా తిని తిని ఇక ఏం చేయాలని చేను దిక్కు చూసి వస్తాం.
ఏ పాడతావే బంగాళీ?
అక్కడ మరి గడ్డి అయిందా ఎట్లనా అని వచ్చినాము. గడ్డి బాగానే అయింది, కాలుతాం
ఇది మీదే చేను?
దానికి ఎట్లా చెప్పాలనో ఏమో, ఈషారా చెప్దాం ఏమంటే పెద్ద నెత్తి నొప్పి ఉన్నది దాంతో.
అంటున్నాం కాలుతాం అంటున్నాము.